హాయ్ అండి, welcome back to my channel మా రుచులు మీ ఇంట్లో. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ ఏంటంటే స్వీట్ కార్న్తో చీజ్ బాల్స్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈవినింగ్ టైంలో ఈ విధంగా స్వీట్ కార్న్తో స్నాక్స్ చేసి పెడితే మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ చీజ్ బాల్స్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. corn cheese balls తయారు చేసుకోవడానికి ముందుగా స్వీట్ కార్న్ని ఈ విధంగా ఒలుచుకుని ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను ఒక కప్పు ఉడికించుకుని ఒలుచుకుని స్వీట్ కార్న్ తీసుకున్నాను. వీటిని అయితే ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ కింద చేసుకోవాలి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసి తీసుకొస్తాను. ఇదిగోండి, చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పడితే సరిపోతుంది. మిక్సీ పట్టుకున్న ఈ స్వీట్ కార్న్ పేస్ట్ని అయితే ఒక బౌల్లోకి తీసేస్తున్నానండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే స్వీట్ కార్న్ గింజలు తీసుకున్నానో అదే కప్పుతో సుజీ రవ్వ తీసుకుంటున్నానండి, అంటే బొంబాయి రవ్వ. ఇప్పుడు ఈ రవ్వనైతే దీంట్లో వేసేసేయాలి. హాఫ్ కప్పు తీసుకున్నాను నేను. హాఫ్ కప్పు రవ్వనైతే దీంట్లో వేసేసుకుందాము. చిన్నగా చాప్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నేను ఒక ఉల్లిపాయనైతే చాలా చిన్నగా ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. అలాగే ఒక క్యారెట్ని తురుముకున్నాను, ఈ క్యారెట్ తురుమును కూడా వేసేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను, ఈ పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. బాగా చిన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పావు table spoon red chilli flakes వేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవడం వల్ల. ఇదిగోండి, పావు టేబుల్ స్పూన్ ఆరిగానో వేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. చీజీ బాల్స్ కదా, ఈ ఆరిగానో, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఇవన్నీ వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటాయి బాల్స్ అయితే. ఇప్పుడు వీటిని అన్నిటిని మిక్స్ చేసుకోవాలి. స్వీట్ కార్న్ పేస్ట్, ఈ ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలి. ఇంకేం వేయనవసరం లేదు, వాటర్ కట్ట ఏం వేయకుండానే ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకుని పెట్టుకోవాలి. అలాగే ఒక కప్పులోకి అయితే నేను చీజ్ని తీసుకున్నానండి. మొజరెల్లా cheese ఇది తురుముని తీసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు వీటిని అయితే మనం బాల్స్లో చేసుకుందాము. వండి మిక్స్ చేసుకుని పెట్టుకుని పిండి ముద్దనైతే తీసుకోవాలి. కొంచెం తీసుకుని ఇలా కొంచెం లోతుగా చేసుకోవాలండి. దీంట్లో ఇప్పుడు cheese తురుమును పెట్టాలి. మనం తీసుకున్న ఈ cheese తురుమును దీంట్లో పెట్టి మొత్తం ఫోల్డ్ చేసేసేయాలండి. ఇలా ఇలా మొత్తం ఫోల్డ్ చేసేసి దీన్ని ఇలా బాల్స్లా చేసేసుకోవడమే. ఇలా ఈ విధంగా బాల్స్ కింద చేసేసుకుని ఇలా ఒక ప్లేట్లో పెట్టుకోవడమే.
ఇదే విధంగా అన్నిటినీ కూడా ఇలా cheese పెట్టి మొత్తం ఫోల్డ్ చేసేసేయాలి. ఇలా రౌండ్గా బాల్స్ కింద చేసేసేయాలి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒక్కసారి చేశారంటే మీ పిల్లలు ఇంకా మళ్ళీ మళ్ళీ cheese balls కావాలని కంపల్సరీ అడుగుతారండి. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా మొత్తం లోపల చీజ్ని స్టఫ్ చేసి ఈ విధంగా బాల్స్ కింద ప్రిపేర్ చేసేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే వీటిని ఫ్రై చేసుకుందాము. ఇదిగోండి బాల్స్ని ఫ్రై చేసుకోవడానికైతే నేను స్టవ్ ఆన్ చేసుకుని ఈ విధంగా పొంగనాల ప్యాన్ పెట్టాను. ఎందుకంటే ఎక్కువ ఆయిల్ అవసరం లేదు మనకి, చాలా తక్కువ ఆయిల్తో ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు దీంట్లో one one tablespoon oil వేసుకుందాము. ఇప్పుడు మొత్తం ఆయిల్ అయితే పోసేసాను కదా. ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని అయితే ఇప్పుడు వీటిలో వేసుకుందాము. ఇలా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ అన్నిటినీ కూడా నేను ఆయిల్లో వేసేస్తున్నాను. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఒకవైపు వేగిన తర్వాత అప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. చూసారు కదండి ఎంత మంచిగా వేగుతున్నాయో. ఒకవైపు అంతా కలర్ రావాలి, అప్పుడు నేను రెండో వైపుకి మళ్ళీ మీకు తిప్పి చూపిస్తాను. ఒకవైపు అంతా అయితే చాలా మంచిగా కలర్ వచ్చేసాయి. వీటిని రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. చూసారు కదండి, రెండో వైపుకి టర్న్ చేశాను, ఎంత బాగా వేగినాయో. ఇలా మొత్తం అన్నిటినీ కూడా ఇలా రెండో వైపుకి తిప్పుకోవడమే. బా చాలా బాగా వచ్చాయండి కలర్ అయితే అసలు. ఇదిగోండి చూసారు కదండి, రెండు వైపులా కూడా కలర్ వచ్చేసాయి. చాలా బాగా కలర్ వచ్చాయి అన్నిటికీ కూడాను. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ బాల్స్ని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. కొన్ని కొన్ని అయితే cheese బయటకు వచ్చేసాయి. కొంచెం స్లోగా మొత్తం అన్ని వైపులా కూడా కాల్చుకోవాలి.
ఇదిగోండి వేడి వేడిగా corn cheese balls అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇంక టేస్ట్ చూసేద్దాము. ఇప్పుడైతే వీటిని టేస్ట్ చూసేస్తాను. ఇదిగోండి చూసారు కదా, లోపల cheese అయితే ఎలా సాగుతుందో అసలు భలే వచ్చిందండి. టేస్ట్ చూసేస్తా. చాలా వేడిగా ఉన్నాయి. ఇదిగోండి cheese అయితే ఎంత బాగా మెల్ట్ అయిందో. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. ఎంత టేస్ట్ ఉందంటే లోపల తింటుంటే ఆ అరోమా, అలాగే cheese నోటికి తగిలి చాలా టేస్ట్గా ఉంది. నిజంగా చెప్తున్నా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.